సుమంత్రుడు చూశాడు వెళ్ళి, తిరిగి వచ్చి దశరథ మహారాజు గారితో చెప్పాడు, బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన రామా రామే హిదీనాత్మ వ్యజనేపి వనేసతి అన్నాడు. ఏదో తల్లిదండ్రులు ఇద్దరూ వెళ్ళి ఉద్యానవనంలో కూర్చుంటే పిల్లలు మా అమ్మా నాన్న అక్కడే ఉన్నారని సంతోషంగా ఆడేసుకున్నట్టుగా రాముడు ఉన్నాడని సీతమ్మ అరణ్యంలో నెమలి ఆడినట్టుగా ఆడుకుంటోంది దశరథ మహారాజా, ఎందుకు బెంగెట్టుకుంటావు అన్నాడు. ఆయన ఉన్నాడని ఆవిడికి సంతోషం, ఆవిడుంది ఆయనకి సంతోషం, ఏం లేదు వాళ్ళిద్దరికి అక్కర్లేదు. అందుకే మీరు గమనించండి రామాయణంలో ఆవిడ పక్కనుండగా కాకాసురుడు వచ్చి ఆవిడ వక్షస్థలం మీద గాడ వేసి నెత్తురు కారేటట్టు ఆమె యొక్క వక్షస్థలం మీద ముక్కు పెట్టి కొరికిన మాంసమును పైకి పీకి తిన్నా కూడా రాముడు క్షమించాడు, బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహారం చేశాడు. సీతమ్మ పక్కన లేని రాముడు రావణాసురుడి 10 తలలు తెగ కోసేశాడు.